నమస్తే, welcome to dot news. గెలుపుదేముంది, మహా అయితే నేను ప్రపంచానికి పరిచయం చేస్తుంది. అదే ఒక్కసారి ఓడి చూడు, ప్రపంచం అంటే ఏంటో నీకు తెలుస్తుంది. మాజీ సీఎం జగన్ విషయంలో ఇప్పుడు ఇదే జరుగుతుందా అంటే అవుననే సమాధానం బలంగా వినిపిస్తోంది. నా అనుకుని అందలం ఎక్కించిన వారే ఇప్పుడు జగన్ను బజారుకీడుస్తుంటే ఇది కదా నమ్మక ద్రోహం అనని వారు ఎవ్వరూ లేరు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మోచేతి నీరు తాగి విర్రవీగిన పలువురు అధికారం దిగిపోగానే ఆయన మీదే రంకెలేస్తున్నారు. జగన్ దాదాపు రెండేళ్లు ప్రజల్లో తిరిగి కష్టపడి కట్టుకున్న కోటలో కొందరు జీనియస్లు పదవులు అనుభవించారు. అలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారు మాజీ సీఎస్ lv subramanyam, మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు అప్పటి ఈసీ ఎల్వీని తాత్కాలిక సీఎస్గా నియమిస్తే అధికారంలోకి వచ్చిన జగన్ ఆయన్నే పూర్తి స్థాయి సీఎస్గా కొనసాగించారు. నిజానికి ఈయన నియామకంపై tdp నేతలు పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశారు. కానీ అవేవీ పట్టించుకోకుండా జగన్ ఆయనకు అగ్రతాంబూలం అందించారు. జగన్ ప్రభుత్వంలో నెంబర్ టూగా కొనసాగిన ఎల్వీకి జగన్కు కొన్ని విషయాల్లో పొసగలేదు. దీంతో ఆయన్ను జగన్ పక్కన పెట్టారు. ఇది మనసులో పెట్టుకున్న ఎల్వి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డతో చేరి బాబుకు బాగా ఊది జగన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. తాజాగా జగన్ విశాఖ స్టీల్ ప్లాంట్ను తీసేసి రాజధాని కడదామంటూ తనకు సలహా ఇచ్చారంటూ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఇక మరో నేత మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ది కూడా దాదాపు ఇదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున హిందూపురం నుంచి పోటీ చేసి బాలకృష్ణ చేతిలో ఓటమిని చవి చూశారు ఇక్బాల్. అయినప్పటికీ జగన్ ఆయన చేరదీసి ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారు. అయితే తాము తల్లి పాలు తాగి రొమ్ముగుద్దే రకమంటూ వైసీపీ ఓడిపోగానే ఎల్వీతో చేరి జగన్పై అక్కసును వెళ్లగక్కారు. నిజానికి విశాఖ స్టీల్ ప్లాంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. దీనిపై దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అధికారాలు లేవు. అలాంటప్పుడు ఎలా జగన్ ఇక్కడ రాజధాని కడదామని ఎల్వీతో అన్నారో ఆయనకే తెలియాలి. మోదీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి స్టీల్ ప్లాంట్ను అమ్మాలని ఎప్పుడో నిర్ణయం తీసుకుంది. ఇది ఎప్పటికైనా ఆ కూటమిలోని janasena tdp కి ఇరుకున పెట్టే అంశమే. పైగా ఇప్పుడు వైసీపీ దీనిపై పెద్ద ఆందోళనకు దిగే అవకాశం ఉంది. దీంతో వ్యూహాత్మకంగా ఇప్పటి నుంచే వైసీపీని ఇరుకున పెట్టాలనే tdp వారి చేత ఇలా మాట్లాడిస్తుందన్న ఊహాగానాలు బలంగానే వినిపిస్తున్నాయి. కానీ అగ్నికి తుప్పు పట్టదు అన్నది ఎంత నిజమో నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నది కూడా అంతే నిజం. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి వారి నుంచి జగన్ గుణపాఠం నేర్చుకోవాలని ఆయన సన్నిహితులు అంటున్నారు.
Please subscribe dot news.